ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు మన కోసం ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటో వినే ముందుగా మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక బాబాగారు చెప్పాలనుకుంటున్నటువంటి ఆ సందేశం ఏమిటంటే, తల్లి, నీకున్న సమస్యలు తీరడం లేదని కలత చెందకు. ఎవరి వలన తీరతాయి అని తెలుసుకో తల్లి. ప్రతి విషయానికి ఒక ముగింపు ఉంటుంది. అన్ని సమస్యలకు ఒక పరిష్కారము ఉంటుంది. అది ఎవరి వలన తీరుతుందో కొద్దిగా గమనించి విను. ఇప్పుడు నువ్వు సమస్యలలో ఉన్నావు. ఈ సమస్య ఎవరి వల్ల తీరుతుంది, ఎలా తీరుతుంది అని అయోమయ పరిస్థితుల్లో ఉన్నావు కదా. ఎవరి వలన ఎప్పుడు తీరుతుందో చెబుతాను. సమస్య ఇచ్చిన దేవుడు దానికి పరిష్కారాన్ని కూడా తప్పకుండా ఇస్తాడమ్మా. ఒక విషయం తెలుసుకో, నీ సమస్య ఆరంభం అయినప్పుడే దానికి పరిష్కారం కూడా ఏర్పడింది. ఏ సమస్య కూడా పరిష్కారం లేకుండా ఉండదమ్మా. కానీ సమస్యకు పరిష్కారం ఆలస్యం అవుతుంది, అంతేకాని పరిష్కారం తప్పకుండా దొరుకుతుంది. కంగారు పడడం చేయకుండా ఆలోచించు. వాళ్ళ వాళ్ళ స్థాయిని బట్టి సమస్యను ఇస్తే దానికి తగ్గ పరిష్కారం కూడా భగవంతుడు ఇస్తాడు. పరిష్కారం కూడా ఆ స్థాయిలోనే ఉంటుందమ్మా. కాబట్టి తప్పకుండా పరిష్కరించుకోవచ్చు. ఇప్పుడు నువ్వు అనుకుంటున్నావు కదా, నాకు మాత్రమే ఎందుకు ఇంత కష్టం, నేను మాత్రమే ఎందుకు ఇంత కష్టాన్ని మోస్తున్నాను. అవును కదా తల్లి, నీకు మాత్రమే ఇంత కష్టాన్ని భగవంతుడు ఇంత పరీక్షని ఇచ్చాడంటే దానిని ఎదుర్కోగల సత్తా నీకు మాత్రమే ఉంది. ఎవరు తట్టుకోగలరో వారికి మాత్రమే ఇటువంటి సవాళ్ళను కల్పిస్తారమ్మా. ఒక్కసారి చిక్కులను ఎదుర్కొన్నప్పుడు గొప్పగా అనుకో, ఇంత సవాలు ఎదుర్కోగల శక్తి నాకు ఉంది అని, ఇంత సామర్థ్యం ఉంది కాబట్టి నేను నిన్ను ఎంచుకున్నానమ్మా. ఇప్పటి వరకు నీ జీవితంలో ఎన్నో సమస్యలతో పోరాడినావు. ఎందరో మనుషులను చూశావు కదా. వాళ్ళు ఇచ్చిన అవమానాలు, హేళనలతో తక్కువ చేసిన మాట్లాడిన మాటలను వాళ్ళను పట్టించుకోకుండా వచ్చేశావు కదా. నిన్ను దెబ్బ కొట్టిన వారిని ఎదుర్కొన్నావు కదా. ఇప్పుడు కూడా నీకు ఉన్న సమస్య నువ్వు పరిష్కరించుకోగలవు తల్లి. దాని పరిష్కారం కూడా నీ దగ్గరే ఉంటుంది. ఎన్నో కష్ట నష్టాలను దాటి వచ్చిన నువ్వు ఇది కూడా దాటగలవు. కాబట్టి సమస్య వచ్చినప్పుడు చెప్పుకో, నా వల్ల అవుతుంది, ఈ సమస్యను నేను ఎదుర్కోగలను, నేను ఎదుర్కోగలను కాబట్టి నాకు ఈ సమస్య వచ్చింది అని ఈ ఒక్కటి గుర్తుంచుకోమ్మా. దానిని పరిష్కరించగల సత్తా, ధైర్యం నీకుంది. కాబట్టి ధైర్యంగా ఉండు. నువ్వు తడబడినా, తట్టుకోలేక పడబోయినా నిన్ను పడకుండా నీ చేతులను పట్టుకోవడానికి నీ బాబాను నేనున్నాను కదా.
నాకు సహాయం చేయడానికి నాకు ఎవ్వరూ లేరే నా దగ్గర అని నువ్వు ఎవ్వరినీ వెతుక్కోవద్దు. ఎవ్వరూ రాలేదని దిగులు పడవద్దు. ఏదైనా సరే నాతో చెప్పుకో, నీకు ధైర్యంగా ఉంటుంది. ఇతరుల దగ్గర నువ్వు బాధపడితే నీ బలహీనత తెలిసిపోతుంది తల్లి, నువ్వు బలహీనమైపోతావు. ఏదైనా నీ బాబాయిన నీ తండ్రికి చెప్పుకోమ్మా. భయపడకుండా నీ సమస్యను పరిష్కరించుకో. అర్థమైంది కదా? నీకు నీ సాయి ఉన్నాడు, భయపడవద్దు. నీ బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి? నమ్మకంతో ముందడుగు వెయ్యి. ఎవరైనా ఎప్పుడైనా మీకు సలహాలు ఇస్తే వినండి, తర్వాత ఆలోచించి నిర్ణయం తీసుకో. ఈ సాయినాథుని మీద నమ్మకంతో శ్రద్ధ సబూరితో ముందు ముందు చేసే పనిలో ఆలోచించి అడుగు పెట్టండి. వర్తమానం గురించి ఆలోచించండి. ఉన్న సమస్యలను ఎప్పుడూ తలుచుకొని ఏడుస్తూ కూర్చోకండి. చెడు అలవాట్లను వదిలిపెట్టండి. ఎదుటి వ్యక్తితో ప్రేమగా మాట్లాడతారో కోపంగా మాట్లాడతారో మీ మీదనే ఆధారపడి ఉంటుంది. అందరితో కలిసి ఆనందంగా ఉండు. నీ బాబా నీకు వాక్కు ఇస్తున్నాడు. నీ బాబా నీ తోడు ఉన్నాడు అనే నమ్మకంతో ఉండు తల్లి. భయం దిగులు వదిలిపెట్టు. నీ సాయి తండ్రి తోడుగా ఉండగా భయం ఎందుకు చెప్పు? సంతోషంగా ప్రశాంతంగా నిద్రపోమ్మా అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన కోసం తీసుకువచ్చారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.